10వ తరగతి పరీక్ష రాస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు సూచన. సో పరీక్షలు జరుగుతున్నటువంటి సమయంలో పిల్లలకు ఎక్కువగా సాఫ్ట్ ఫుడ్ ఇవ్వడానికి ప్రయత్నించండి, హార్డ్ ఫుడ్ ఇవ్వకండి. ఇక్కడ హార్డ్ ఫుడ్ అంటే నాన్ వెజ్ లాంటిది కానీ, లేకపోతే ఆయిల్ ఎక్కువగా ఉపయోగించి చేసినటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. సాఫ్ట్ ఫుడ్ అంటే ఏంటి? ఫ్రూట్స్ కానీ, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కానీ, ఇప్పుడు సీజనల్గా జరుగుతున్నటువంటి ఫ్రూట్స్ కానీ, అదేవిధంగా ఇడ్లీ, దోశ లాంటి సాత్వికమైనటువంటి ఆహారం లాంటివి ఇస్తూ ఉండండి. సో దానివల్ల జీర్ణక్రియకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి రావు. సో రేపటి రోజు వాళ్ళు ప్రశాంతంగా తమ పరీక్షల్ని రాసుకునేటువంటి అవకాశం అన్నది కలుగుతుంది. సో కాబట్టి పిల్లలకు హార్డ్ ఫుడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి.